దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక్కడు కూడా ఒక్కడైనా నీతిమంతుడు కనబడట్లేదు. ఈ రేబల్లె గ్రంథములో, ఈ రేబల్లె గ్రామంలో ఆ ఒక్క నీతిమంతురాలుగా మీరుందరు గాక, ఆ ఒక్క నీతిమంతులుగా నువ్వు ఉందువు గాక. యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు ఆయన. నేను దేశాన్ని కాపాడాలనుకున్నాను, దేశమంతా పాపంలో పడిపోయింది, బద్దలైపోయింది, ఎక్కడ చూసినా పాపం, ఎక్కడ చూసినా వ్యభిచారం, ఎక్కడ చూసినా డ్రగ్స్ కనెక్ట్ అయిపోయారు. ఒకప్పుడు హైదరాబాద్ లో ఈ డ్రగ్ డ్రగ్ వేసుకునే వాళ్ళు, ఇప్పుడు పల్లెటూరులో కూడా వచ్చిందండి భయంకరమైన పాపం. చిన్న చిన్న పిల్లలకి ఈ ఫోన్ చూసి వయసు తారతమ్యం లేకుండా భయంకరమైన పాపం పనిచేస్తా ఉంది. పాపం వల్ల వచ్చే జీతం మరణమండి. యేసు ప్రభువు ఎందుకు వచ్చాడు? ఆ మరణాన్ని కొట్టివేయడానికే వచ్చాడు. చెప్పాలి గట్టిగా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? నేను యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకున్నానంటే, నేను నమ్మినాను, అందరూ నమ్ముకున్నాను, కానీ యేసు ప్రభులో ఒక్క మచ్చ కూడా నాకు కనపడలేదు. చెప్పాలి గట్టిగా. ఆయన పాపంలో చేరక ప్రత్యేకముగా ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో అంటాడు, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు సాధించాడు? యేసు ప్రభు రెండు చేతులు దండం పెట్టి పూజించడానికి ఆయన ఒక్కడే అర్హుడు. హల్లెలూయా. మరి యేసు ప్రభు ఏడుతున్నాడు ఈ రాత్రి? దేశాలన్నీ పాడైపోతున్నాయి, పట్టణాలు పాడైపోతున్నాయి, గ్రామాలు పాడైపోతున్నాయి. నిన్నెందుకు రేబల్లె గ్రంథం గ్రామంలో ఎందుకు నడిపిస్తున్నాడు మందిరానికి? నిన్నెందుకు రక్షించుకున్నాడు తెలుసా? నువ్వు మనస్సు మార్చుకొని దేవుని కోసం నిలబడతావని. చెప్పాలి గట్టిగా. దేశాలన్నీ పాడైపోతున్నాయి, గ్రామాలన్నీ పాడైపోతున్నాయి, త్రాగుడుతో, వ్యభిచారంతో, జూదంతో, పేకాలతో, ఇష్టానుసారమైన ఆ యొక్క పనికిరాని సంబంధాలు కల్పించుకుంటూ ఉన్నారండి. అయితే యెహెజ్కేలుతో అంటున్నాడు, ఒక్కరు కూడా కనపడలేదయ్యా, నువ్వు నా కోసం నిలబడతావా? నా కొరకు నిలబడతావా? నా పని చేస్తావా? నా సువార్తలు ప్రకటిస్తావా అని యెహెజ్కేలుతో అన్నాడు. ఇంకొక మాట చూపిస్తాను. ఆది కాండము ఏడవ అధ్యాయము. ఇక్కడ కూడా దేశాలన్నీ ఆ పాపంతా భయంకరంగా ఉన్నప్పుడు ఒక్క వ్యక్తి దేవుని కోసం నిలబడ్డాడు. ఆది కాండము ఏడవ అధ్యాయం ఒకటో వచనం చదువుదాం. ఆ ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించాలి. చెప్పాలి గట్టిగా. Thank you అక్క. ఈ ఈ ఇతని ఇతని పేరేం పేరమ్మా? అందరికి చెప్పాలి గట్టిగా. సమూయేలు పాస్టర్ గారు మీకు ఎన్నోసార్లు చెప్పుంటారు. మీరు ఏదో మీరు కొత్తగా ఒకరోజు ఏదో మీరు అంత వింత చూడని అవసరం లేదు. ఎవరండి నేను పేరేం పేరండి? ఆ ఆయన ఆ తరం.